శ్రీ సత్యసాయి జిల్లా రామగిరిలో రేపటి ఎంపీపీ ఎన్నిక నేపథ్యంలో వైసీపీ, టీడీపీ నాయకుల మధ్య వాగ్వాదంతో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ అడిగి తెలుసుకుందాం. లక్ష్మీప్రసాద్, రామగిరిలో ఘర్షణకు గల కారణాలేంటి?
రాణి, సత్యసాయి జిల్లా రామగిరి మండల కేంద్రంలో వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. దీంతో కొంత స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. అక్కడ ఉన్న బీసీ మహిళ, ఎంపీపీగా ఉన్న బీసీ మహిళ అనారోగ్య కారణాలతో వృద్ధురాలు ఆమె మృతి చెందడంతో మరోసారి ఎంపీపీ ఎన్నిక కోసం నోటిఫికేషన్ వచ్చింది. ఆ ఎన్నిక రేపు జరగాల్సి ఉంది. అంటే రేపు ఎన్నిక ఉండగానే ఒకవేళ ఏకగ్రీవం అయితే రేపే డిక్లరేషన్ ఫారం ఇవ్వాల్సి ఉంటుంది. అయితే సీచేపల్లి మండలానికి చెందిన హరినాథ్ రెడ్డి అనే వైసీపీ నాయకుడు ఎంపీడీఓ కార్యాలయానికి, రామగిరి ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్లి డిక్లరేషన్ ఫారం ఇవ్వాలని చెప్పి అక్కడ అధికారుల మీద కాస్త జులుం ప్రదర్శించారు. అయితే అక్కడే ఉన్న టీడీపీ నాయకులు రేపు జరగాల్సిన ఎన్నిక రేపే డిక్లరేషన్ ఫారం తీసుకోవాలని, ఈ రోజు ముందు రోజు ఎలా డిక్లరేషన్ ఫారం అడిగి అధికారులను బెదిరించే యత్నం చేస్తారని చెప్పి అక్కడ ఉన్న టీడీపీ నాయకులు అడ్డుకోవడం జరిగింది. అయితే దీంతో ఇరు వర్గాల మధ్య, అటు టీడీపీ వైసీపీ వర్గాల మధ్య కొంత ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే హరినాథ్ రెడ్డి, వైసీపీ నాయకుడు హరినాథ్ రెడ్డి తన వాహనంలో మారణాయుధాలతో వచ్చిన విషయాన్ని గుర్తించిన టీడీపీ నాయకులు హరినాథ్ రెడ్డిని, అనుచరులను, అతనితో పాటు వచ్చిన వైసీపీ ఇతర నాయకులను కూడా నిలదీయడం జరిగింది. దీంతో వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తూ టీడీపీ నాయకుల వాహనాన్ని ధ్వంసం చేశారు. దీంతో టీడీపీ శ్రేణులు కూడా వైసీపీ వాహనాన్ని ధ్వంసం చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. అక్కడికి చేరుకున్న పోలీసులు వైసీపీ నాయకులు మారణాయుధాలతో వచ్చిన వైసీపీ నాయకులను వాళ్ళ వాహనాన్ని తీసుకొని పోలీస్ స్టేషన్ కు తరలించడం జరిగింది. రాణి.
లక్ష్మీప్రసాద్, అంటే గొడవ సద్దుమణిగినట్టేనా? 144 సెక్షన్ కూడా అమలు చేశారన్నట్టుగా తెలుస్తోంది.
అంటే ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే, అంటే ఇరు వర్గాలు రేపు ఎన్నిక ఉంది కాబట్టి ఇక్కడ గొడవ జరిగే అవకాశం ఉన్నందున దీన్ని అంటే ఎంపీటీసీ సభ్యులు ఆ పార్టీకే ఎక్కువ ఉన్నప్పటికీ తీవ్ర అసంతృప్తి ఉన్నందున రేపు అంటే టీడీపీ వైపు వెళ్లి అక్కడ టీడీపీ తరఫున ఉన్న ఒక ఎంపీపీని ఎన్నుకునే ఎంపీపీలందరూ ఎంపీటీసీలందరూ ఎంపీపీని ఎన్నుకునే అవకాశం ఉన్నందున ముందుగానే వీళ్ళు గొడవ చేస్తున్నారు కాబట్టి పోలీసులు ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా 144 సెక్షన్ విధించడం జరిగింది. అయితే ఇరు వర్గాలకు పోలీసులు నచ్చజెప్పడంతో అక్కడి నుంచి మెల్లగా పంపించారు. రాణి.
ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.